పరలోకపు తండ్రి పంపాడని, పని పూర్తి చేసి వెళ్ళాలని. పరలోకపు తండ్రి పంపాడని, పని పూర్తి చేసి వెళ్ళాలని, పని దిగులు ఉండాలని, పసిబిడ్డకు నేర్పాలని, పని దిగులు ఉండాలని, పసిబిడ్డకు నేర్పాలని. పరమ తండ్రి సంకల్పం తల్లి నేర్పాల్సిన పాఠం, పరమ తండ్రి సంకల్పం తల్లి నేర్పాల్సిన పాఠం. పరలోకపు తండ్రి పంపాడని, పని పూర్తి చేసి వెళ్ళాలని.
దేవుని కొరకు దైవంగా మలచవలసింది తల్లి ఒడిలోనే. తల్లి ఒడిలో వాడు దైవం అవ్వాలి. దేవుని మాటలతో పెంచబడకపోతే సమాజంలో క్రూర మృగంలా మారిపోతాడు. దేవుడు తన ప్రతిరూపాలు మీ ఒడిలో ఎందుకు పెట్టాడు తెలుసా? మీరు ఆ ప్రతిరూపాన్ని దైవంగా మార్చి ఈ సమాజంలో ఒక దేవునిగా మలచి ఈ సమాజంలో ఉత్తములుగా తీర్చిదిద్ది ఆ దేవునికి అప్పగిస్తారని. ఆయన రూపంగా ఈ రూపాన్ని నువ్వు పెంచాలి. తల్లిదండ్రుల ఒడిలో పెట్టాడు ఆయన ప్రతిరూపాన్ని. కానీ ఏ తల్లిదండ్రులైనా నువ్వు దేవుని కుమారుడివి, మన ఇద్దరికి తండ్రి ఆయన, నువ్వు నేను తాత్కాలికంగా ఈ భూమి మీద ఏ తల్లిని నేర్పుతుంది?
ఊయలూపే రోజు నుండే ఊసులు చెప్పక ఊర్ధ్వలోకముందని చెప్పాలి తల్లి. మాయలోకమును మరిపించు, పరలోకముని మురిపించు. తొలి పలుకులలోనే అడుగులలోనే దేవునిని తెలుపు. ఈ బ్రతుకులు వాడు దేవునిని మురిపించును. ఆనాటి క్రీస్తులా ఆ తండ్రి పనిలోనే ప్రాణమే అర్పించును, ప్రాణమే అర్పించును, ప్రాణమే అర్పించును, ప్రాణమే అర్పించును. లోకపాలన కాదు గృహపాలనే ముందు, లోకపాలన కాదు గృహపాలనే ముందు. పరలోకపు తండ్రి పంపాడని పని పూర్తి చేసి వెళ్ళాలని.
పిల్లలు ఆడుకుంటున్నారు, సెల్ నాలెడ్జ్ వచ్చేసింది పిల్లలకి. నా పిల్లలు ఎంత గొప్పవాళ్ళు అనుకుంటున్నారండి. పిల్లలు దేవుని మాటలతో వాళ్ళ నోట, వాళ్ళ మీద దేవుని ఆత్మ, వాళ్ళ నోట దేవుని మాటలు ఎల్లప్పుడూ ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. వారి నోట ఉండాలి ఆ దేవుని మాటలు. వాళ్ళకు వాక్యం చెప్పాలి. నీ కుమారులకు, నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పి. ఇంటి దగ్గర తల్లిదండ్రులారా మీ పిల్లలకు నేర్పించండి.
అబద్ధాలతోనే గోరు ముద్దలే పెట్టక ఆత్మకు బ్రతుకుందని నిజం చెప్పాలి తల్లి. శరీర కార్యాలు మరిపించు హన్నాలా దేవునిలో పెంచు. తొలి అడుగులలోనే వాక్యము నేర్పించు. ఈ తనువులు వారు దైవ ఇష్టమును నెరవేర్చుదురు. ఆ పరమ తండ్రిని ఆనందింపజేయుదురు. పరిశుద్ధులై బ్రతికెదరు, పరలోకము చేరెదరు. పరిశుద్ధులై బ్రతికెదరు, పరలోకము చేరెదరు. లోకపాలన కాదు గృహపాలనే ముందు, లోకపాలన కాదు గృహపాలనే ముందు. పరలోకపు తండ్రి పంపాడని పని పూర్తి చేసి వెళ్ళాలని. పరలోకపు తండ్రి పంపాడని పని పూర్తి చేసి వెళ్ళాలని. పని దిగులు ఉండాలని పసిబిడ్డకు నేర్పాలని, పని దిగులు ఉండాలని పసిబిడ్డకు నేర్పాలని. పరమ తండ్రి సంకల్పం తల్లి నేర్పాల్సిన పాఠం, పరమ తండ్రి సంకల్పం తల్లి నేర్పాల్సిన పాఠం.